hr vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
3 బెడ్రూమ్ ఇంటికి టాయిలెట్స్ ఎక్కడ నిర్మించాలి? చాలామంది ఈ మధ్యకాలంలో చాలామంది అడుగుతున్నారు ఏమిటంటే ఈ టాయిలెట్స్ విషయంలో చాలా గందరగోళం జరుగుతుంది. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా, నాకు కూడా చాలామంది ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేసి అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారంటే, ఏమంటే గురువు గారు టాయిలెట్స్ ఎక్కడ నిర్మించవచ్చా, అక్కడ నిర్మించవచ్చా, నైరుతిలో టాయిలెట్ నిర్మాణం చేపడుతున్నాము, బాగుంటుందా బాగోదా, లేకపోతే ఇంకోసారి ఇంకో నిర్మాణం చేపడుతున్నాము, లేదనుకుంటే కొంచెం ఈశాన్యానికి నార్త్ ఈశాన్యానికి దగ్గరలో కొంచెం ఇంకో టాయిలెట్ వస్తుంది, 3 బెడ్రూమ్ ఫ్లాట్ అవటం వల్ల ఇబ్బందికరంగా ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా టాయిలెట్స్ ఇంటి విషయంలో మటుకి చాలా కీలకమైన పాత్ర పోషిస్తాయి అన్నమాట. ఎందుకు పోషిస్తే కీలకమైన పాత్ర అంటే అదృష్టాన్ని తెచ్చిపెట్టవు, దరిద్రాన్ని తెచ్చిపెడతాయి ఎక్కువ టాయిలెట్స్. టాయిలెట్స్ ఎక్కువగా మనకి దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. ఎందుకంటే మనం చాలామంది బాత్రూమ్స్కి వెళ్ళిపోయి స్నానం చేసేసి బయటకు వస్తారు. బాత్రూమ్ వారానికి ఒకసారి క్లీన్ చేయాలి, బ్యాట్స్మెన్ లేకుండా చూసుకోవాలి అనే విషయాన్ని మర్చిపోతారు చాలామంది. ఎందుకనంటే ఈ చాలామంది టాయిలెట్స్ విషయంలో జాగ్రత్త పడితే ఇంట్లో జబ్బులే రావు అసలు ఇంట్లోకి. ఎందుకంటే నేను చాలా వేళల్లో గమనిస్తున్నాను, టాయిలెట్స్లో బాత్రూమ్ దగ్గరికి లోనికి వెళ్ళిన తర్వాత విడిచిన బట్టలు లోన్ చేసి మర్చిపోయి వచ్చేస్తారు. గబగబా జాబ్ టైం అయిపోతుందని జాబ్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మళ్ళీ రాత్రి వచ్చిన తర్వాత అలసిపోయి మళ్ళీ నీరసంగా పడిపోతారు. తెల్లపొద్దున మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసుకుని మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసి టాయిలెట్స్ అనేది ఇంటికి ఒక పూజ రూమ్ ఎంత చక్కగా మనం అమర్చుకుంటామో టాయిలెట్ కూడా అదే రకంగా మనం క్లీన్ చేసుకోవాలి. ఎందుకనంటే మీకు మన ఇండియాలో కొద్దిగా తక్కువ కానీ ఫారిన్ కంట్రీస్లో టాయిలెట్స్ విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు. చక్కగా నీట్గా క్లీన్ చేసుకుంటారు, అద్దంలాగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పని టాయిలెట్స్ క్లీన్ చేసుకోవటంలో చాలా మంచి క్లీన్, ఇల్లు ఎలా క్లీన్ చేసుకుంటారో, పూజ రూమ్ ఎలా క్లీన్ చేసుకుంటారో టాయిలెట్స్ కూడా అదేవిధంగా క్లీన్ చేసుకుంటారు. అదేవిధంగా మీరు కూడా ఏంటంటే టాయిలెట్స్ని మామూలుగా అశ్రద్ధ చేయకోకుండా శ్రద్ధతోటి మనం స్నానం చేసామనుకోండి, మిగతా మిగిలిన నీళ్ళతోటి శుభ్రం క్లీన్ చేసుకుని బయటకు వచ్చేయాలి. అదేవిధంగా బట్టలు కానీ మిగతా వేస్టేజ్ కానీ టాయిలెట్లో ఎక్కువసేపు ఉంచుకోకుండా వాటిని కూడా తీసి డస్ట్బిన్లు వేసేసుకోవాలి మనం. అలాగే ఏంటంటే మనం క్లీనింగ్ చేసుకోవాలి. అలాగే టాయిలెట్స్ ఎందుకు కీలక పాత్ర వహిస్తుందంటే ఇదే ముఖ్యమైన విషయం అన్నమాట. అంటే అశుభ్రంగా ఉండటం వల్ల మన ఇంట్లోకి రోగాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కనుక వాటిని శుభ్రంగా చేసుకోవటం వల్ల రోగాలు తగ్గుతాయి అనే విషయాన్ని వాస్తుపరంగా తెలియపరుస్తున్నాను మీకు నేను. మనం ఈ రకంగా మనం స్లాబ్ ఏరియాని మనం డిజైన్ చేసుకుంటున్నాం. మనం స్లాబ్ ఏరియా అంటే ఏంటంటే సైట్ ఏరియా వచ్చేసి ఈ 60 ఫీటు, ఇది 50 ఫీటు సైట్. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది 45, ఇది వచ్చేసాను 35. సో ఈ రకంగా మనం పేసింగ్ ఎలాగ ఉన్నా పర్లేదు, కానీ ఉదాహరణకి ముందు మనం ఈస్ట్ ఫేసింగ్ నుంచి మనం డిజైన్ చేసుకుందాం. మనం తూర్పు నుంచి మనం దీన్ని డిజైన్ చేసుకుందాం. ఎలాగంటే ఇది రోడ్డు అనుకుందాం మనం, ఇది రోడ్డు. ఈ రోడ్డుకి ఏంటంటే మనం ఒక 3 బెడ్రూమ్ ఫ్లాట్ని ఇలా డిజైన్ చేసుకున్నాం మనం. ఎలాగా ఇలా ఒక 3 బెడ్రూమ్ ఫ్లాట్కి ఇది మాస్టర్ బెడ్, ఇది టాయిలెట్స్, ఇది ఒక బెడ్. ఇది ఏం చేస్తామంటే దీన్ని ఒక బెడ్ కింద మనం డిజైన్ చేసుకుందాం. మనం ఈ రకంగా డిజైన్ చేసుకొని మనం ఒక ఇది చిల్డ్రన్ బెడ్, ఇది గెస్ట్ బెడ్, ఇదే మాస్టర్ బెడ్. సో ఇది గెస్ట్ బెడ్ కింద మనం మార్చుకుందాం దీన్ని. ఇది జీ బెడ్, ఇది చిల్డ్రన్ బెడ్, ఇది గెస్ట్ బెడ్, ఇది చిల్డ్రన్ బెడ్, ఇది మాస్టర్ బెడ్. ఈ నీటికి కలిసి ఒక కిచెన్, ఇక్కడ కిచెన్ తీసుకుందాం దీన్ని మనం. సో ఇక్కడ టాయిలెట్ ఇది. ఈ రకంగా మనం అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఒక 3 బెడ్రూమ్ ఫ్లాట్కి మనం ఈ 3 బెడ్రూమ్ ఫ్లాట్ అని అవ్వచ్చు, ఇండివిజువల్ బిల్డింగ్ అని అవ్వచ్చు. ఈ బిల్డింగ్కి మనం ఏం చేస్తామంటే మాస్టర్ బెడ్రూమ్కి 2 ఆప్షన్స్ ఉంటాయి. నెంబర్ 1 ఆప్షన్ ఏంటంటే ఇక్కడ టాయిలెట్ ఇవ్వచ్చు. నెంబర్ వన్ ఆప్షన్ ఇక్కడ టాయిలెట్ ఇవ్వచ్చు మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ ఎంట్రన్స్ డోర్ ఇవ్వచ్చు దీనికి, అంటే ఈ టాయిలెట్ డోర్ అన్నమాట. ఇది ఈ టాయిలెట్ డోర్, ఇది డోర్, ఇది దీనికి వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి నెంబర్ 1 టాయిలెట్ ఆగ్నేయ మూల అన్నమాట. తూర్పు ఆగ్నేయ మూలలో మనకి ఇక్కడ ఒక టాయిలెట్ అనేది నిర్మాణం చేపట్టవచ్చు మనం. అది ఒక నిర్మాణం చేపట్టడానికి అవకాశం లేని పక్షంలో ఎక్కడ నిర్మాణం చేపట్టవచ్చు. ఇది నెంబర్ 2 అన్నమాట.
అంటే ఇక్కడే నిర్మాణం చేపట్టవచ్చు, లేదంటే ఇక్కడే నిర్మాణం చేపట్టవచ్చు. ఇది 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 చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కానీ ఇక్కడ మనం ఏం చేస్తామంటే, మనం చాలామంది తెలియక ఇక్కడ నిర్మాణము చేపడతారు. ఇక్కడ నిర్మాణం చేపట్టేసి ఇక్కడ విండోకి డిజైన్ చేస్తారు. సాధ్యమైనంత వరకు ఇది నెంబరు థర్డ్ ప్లేస్ అన్నమాట. అంటే నేను మాస్టర్ బెడ్రూమ్ గురించే మీకు తెలియపరుస్తున్నాను, ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. సాధ్యమైనంత వరకు ఇలాంటి పొరపాటు ఎప్పుడు చేయకూడదు. అంటే అవకాశం లేనప్పుడు, ఇటు దారి ఇబ్బంది కలిగినప్పుడు, మనం తప్పనిసరి అయినప్పుడు ఇక్కడ నెంబర్ థర్డ్ ప్లేస్కి రావాలి. ఇది నైరుతిలో ఇది మంచి ప్లేస్ కాదు. ఈ ప్లేస్కి వచ్చినప్పుడు తప్పనిసరి అయినప్పుడు ఈ ప్లేస్కి వచ్చినప్పుడు ఏం చేయాలంటే, మనం ఎవ్రీడే మనం ఆ టాయిలెట్స్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట ఆ టాయిలెట్. ఇది 1 వీక్ ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు. దీన్ని ఒక 3-4 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి వీటిని ఎవ్రీడే. ఇలాగా సాధ్యమైనంత వరకు ఇది లేకుండా ఉంటే మంచిదని నా యొక్క ఉద్దేశం అన్నమాట. ఇక పెట్టకూడదు టాయిలెట్. అదేవిధంగా ఏంటంటే కొంతమంది ఇక్కడ పెడతారు టాయిలెట్. ఇక్కడ పెట్టేసి ఏం చేస్తారు, ఇక్కడ ఎంట్రన్స్ డోర్ ఇస్తారు దీనికి. ఇది సమ్ బెటర్, కొంచెం బెటర్ అన్నమాట. అంటే నైరుతిలో కాకుండా ఇక్కడ కొంచెం డోర్ ఇయటం వల్ల కొంచెం బెటర్ అన్నమాట. కానీ ఇక్కడ కూడా సాధ్యమైనంత వరకు ఈ టాయిలెట్ని నిర్మాణం లేకుండా చూడండి. ఒక్కొక్కసారి అపార్ట్మెంట్లో తప్పనిసరి పరిస్థితి అయ్యి అది ఏంటంటే ఇక్కడ పెడతారు. పెట్టినప్పుడు ఏంటంటే డోరు ఇక్కడ పెట్టుకోవాలి బయట. అంటే బయట డోర్ ఇచ్చేసి ఇక్కడ పెట్టుకుంటే కొంత మనకి సేఫ్ సైడ్, అంటే ఆ యొక్క బ్యాడ్ స్మెల్ అనేది, ఆ బ్యాక్టీరియా అనేది మన రూమ్ని అటాక్ చేయకుండా కాపాడుతుంది. ఎందుకని డోర్ బయట ఉంది కాబట్టి. కానీ 90% ఇలాంటి వచ్చినప్పుడు మనకి అవాయిడ్ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ గురించి మనం మాట్లాడుకుందాం. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో టాయిలెట్ ఎక్కడ పెట్టుకోవాలంటే ఇక్కడ ప్లాన్ చేయాలి దీన్ని. ఇది టాయిలెట్, ఇది నెంబర్ 1 ప్లేస్ చిల్డ్రన్ బెడ్రూమ్కి. ఈ టాయిలెట్ ఏంటంటే చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్ ఏం పెట్టుకోవచ్చు, లేదా కామన్ ఏం పెట్టుకోవచ్చు. కామన్ పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే 3 బెడ్రూమ్లో గెస్ట్ బెడ్రూమ్స్ వచ్చిన వాళ్ళు కూడా దీనికి కామన్గా వెళ్ళే అవకాశం ఉంటుంది కనుక కామన్ బెడ్రూమ్ పెట్టుకోవచ్చు, లేదంటే ఈ రకంగా నిర్మాణం చేపట్టవచ్చు. అయితే ఈ టాయిలెట్స్ ఇది. అయితే మరొకటి ఏంటంటే ఇక్కడ గెస్ట్ బెడ్రూమ్కి ఒక టాయిలెట్ అరేంజ్ చేయాలి. ఏ రకంగా చేయాలి, ఎలా చేయాలి అనే విషయం మీద మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం అవసరమైతే ఏంటంటే గెస్ట్ బెడ్రూమ్లో ఏంటంటే గెస్ట్ బెడ్రూమ్ కాదు, ఎప్పుడో ఒక్కోసారి గెస్ట్ వస్తాడు, దాంట్లో పడుకుంటారు, వెళ్ళిపోతారు దాంట్లో. దానికి నిమిత్తం ఏంటంటే ఇక్కడ మన నైరుతిలో టాయిలెట్ వస్తుంది. నైరుతి అంటే మీనింగ్ ఇది ఈశాన్యం, ఇది ఎక్కడి నుంచి ఇక్కడ నైరుతి అంటే ఇది, అంతేగాని ప్రతి రూమ్కి నైరుతి చూసుకోలేము మనం. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ మనం టాయిలెట్స్ ఇచ్చి ఇక్కడ విండోకి పెట్టుకుంటే అవకాశం ఉంది. ఇక్కడ ఈ టాయిలెట్కి డోర్ ఇక్కడ ఇస్తాం మనం. ఈ రకంగా గెస్ట్ బెడ్రూమ్కి డోర్ ఇచ్చే అవకాశం ఉంటుంది కనుక మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు టాయిలెట్, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. లేదు కాదు కూడా అనుకుంటా ఇక్కడ కనుక టాయిలెట్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని మొత్తం చెరిపేసి టాయిలెట్స్ అనేది ఎక్కడ ఇవ్వాలంటే ఇక్కడ మనం డిజైన్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ అంటే ఇక్కడ ఎందుకు ఇచ్చాం మనం దీన్ని, ఇది ఇక్కడ కామన్, దీనికి ఇలా కామన్ ఇచ్చేసుకొని ఈ రూమ్కి ఇక్కడ టాయిలెట్ ఇచ్చుకోవచ్చు. ఈ టాయిలెట్స్ని ఇక్కడ మనం రూమ్ని డిజైన్ చేసుకోవచ్చు. ఈ రకంగా మనం చిల్డ్రన్ బెడ్రూము, ఇదే గెస్ట్ బెడ్రూము, ఇదో టాయిలెట్, ఇదో టాయిలెట్, ఈ రకంగా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ టాయిలెట్ ఇచ్చుకోవచ్చు, లేదంటే ఇక్కడ టాయిలెట్ ఇచ్చుకోవచ్చు. లేదు కాదుకూడదు అనుకుంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇక్కడ కొన్ని కొన్ని వీళ్ళల్లో ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఎంట్రన్స్ డోర్ ఇచ్చేసి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ చేసుకున్నప్పుడు ఈ టాయిలెట్ ఇక్కడ, ఈ టాయిలెట్ ఇక్కడ, ఇక్కడ ఏమైనా మామూలుగా డోర్ ఇక్కడ ఇచ్చి ఇక్కడ దీనికి కామన్ ఇది అటాచ్డ్ బాత్ టాయిలెట్ని మనం ఇక్కడ ఇవ్వచ్చు. మనం ఇక్కడ ఏం చేస్తామంటే ఇక్కడ కిచెన్ వస్తుంది, ఇది డైనింగ్ వస్తుంది, ఇది హాల్ వస్తుంది. ఈ రకంగా టాయిలెట్స్ని మనం నిర్మాణం చేపట్టవచ్చు 3 బెడ్రూమ్ ఫ్లాట్ అయ్యి ఉంటే. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్లో ఏం చేస్తారంటే ఇక్కడ టాయిలెట్ ఇస్తారన్నమాట. ఈ టాయిలెట్ ఇవ్వచ్చు, కానీ దీని పరిధి ఏంటంటే ఓన్లీ 60% వరకే ఉంటుంది. 60% వరకు ఇది బ్యాడ్, మిగతా 40% సమ్ బెటర్ అన్నమాట. ఇది పర్సంటేజ్ చూసుకుంటే ఇది 60% వరకు కొంచెం పర్లేదు, 40% బ్యాడ్గా ఉంటుంది. కానీ ఇక్కడ కన్నా ఈ రకంగా చేసుకుంటే టాయిలెట్స్ బాగుంటాయి. ఎందుకంటే ఇది అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే ఈ రకంగా వస్తుంది అన్నమాట. ఇది హాలు, డైనింగ్ ఈ రకంగా వస్తుంది అన్నమాట. అందుకోసం చెప్పాను, ఈ రకంగా రావటం వల్ల మీకు కొన్ని విషయాలకి మనం దీన్ని ఫాలోఅప్ చేయాలి. దీన్ని ఈ టాయిలెట్స్ విషయంలో జాగ్రత్తలు వహించాలి. ఎందుకు జాగ్రత్త వహించాలంటే చెప్పాను కదా ఇందాక మీకు నేను, మనం చేసే ప్రతి పనిలో కూడా శుభ్రత ఉండాలి, శ్రద్ధ చూపించాలి. దానికి టాయిలెట్స్ అని అంటే మనం నెగ్లిజెన్సీ చేయకూడదు. స్నానం చేసి వెళ్ళిపోతాం కాదు. మన రూమ్ని 1 వీక్ ఒకసారి, లేదంటే 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. లేదు మనం చేసుకునే ఓపిక లేకపోతే పని వాళ్ళు పెట్టి క్లీన్ చేయించాలి. ఎందుకనంటే మన ఇల్లు మనం ఎంత శుభ్రంగా మనం చేసుకుంటాం, బెడ్రూమ్ని కానీ ఇలాగే హాల్ కానీ నీట్గా ఎలా చేసుకుంటామో టాయిలెట్ కూడా అంత శుభ్రంగా ఉంటే అనారోగ్యం కన్నా ఆరోగ్యం ఎక్కువ వస్తుంది ఉంటుందని వాస్తుపరంగా చెప్పగలుగుతున్నాం మీకు.
అయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.